స్టార్ట్ చేసి.
చిన్న ప్రార్థన చేసుకుందామండి తల నుంచి మరి. Hello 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 check the mic. Hello okay, ప్రార్థించుకుందామండి. తలలోంచి ఏకీభవించండి. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనములు నాయన. మరొక తరగతిని తండ్రి నిర్వహించుకోవడానికి తండ్రి మీరు మాకు దయచేసినటువంటి యొక్క ఆయుష్కాలాన్ని బట్టి మీకు వందనములు నాయన. నేర్చుకోబోతున్న మీ పిల్లలు కూడా తండ్రి మీకు విధేయులుగా మీ మహిమార్థమై తమ బ్రతుకులను తండ్రి మరి మీకు అప్పగించే పిల్లలుగా నాయన బ్రతకడానికి తండ్రి మరి స్థిర బుద్ధిని కూడా వారికి దయచేయండి. చెబుతుండగా తండ్రి ఆత్మ సంబంధమైన వివేకం నాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ప్రేమైన దేవుని వాళ్ళారా, మరి ఈ దినాన బ్యాచిలర్ ఆఫ్ బైబిల్ థియాలజీ తృతీయ సంవత్సరం విద్యార్థులకు ఒక చక్కటి పాఠాన్ని మనము నేర్చుకుందామండి. మరి ఈ పాఠం పేరు రాయబడిన వారు ఎవరు? రాయబడిన వారు ఎవరు? ప్రేమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మనము మన యొక్క పేరును అనేక విధాలుగా మనము రాసుకోవాలని ప్రయత్నం చేస్తుంటాం మన పేరును కదా. ఇంట్లో గోడ కనిపించింది అనుకో, వెంటనే పిల్లలు వారి పేరు రాసుకుంటారు అక్కడ. లేదా ఎప్పుడైనా మనము సముద్రము దగ్గరికి తీసుకెళ్ళామనుకో పిల్లల్ని విహారయాత్రల కోసం లేదా విజ్ఞాన యాత్రల కోసం అని, అప్పుడు పిల్లల సముద్రము దగ్గర ఉన్నటువంటి ఇసుకలో కూడా తమ పేర్లు రాస్తారండి. లేదా ఎత్తైనా మరి ఎక్కడైనా కొండల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే బండల మీద కూడా పిల్లలు వెంటనే మరి విద్యార్థులు పేరు రాసుకుంటారు. లేదా మంచిగా చెట్లు ఉన్న అరణ్యములోకి వెళ్ళామనుకో, వెంటనే అక్కడ చెట్ల మీద కూడా పేర్లు రాసుకుంటారండి. ఇంకా కొంచెం మరి ఇంకా కొంతమంది అయితే వారికి నచ్చిన వారి పేర్లు కూడా వారి యొక్క చేతుల మీద మరి పచ్చబొట్టులుగా లేదా దాన్ని టాటూల్స్గా మరి రాసుకుంటారండి కదా. ప్రేమైన వాళ్ళారా, మరి తమకు ఇష్టమైన పేరును తమ పేరును బండల మీద రాయడము, లేదా చెట్లు మీద రాయడం, ఇసుక మీద రాయడం, ఇంటి గోడల మీద రాసుకోవడం మనం చూస్తున్నాం. ఇంకా కొంచెం ముందుకెళ్తే పేర్లు ఎక్కడ రాసుకో మరి రాయబడాలో మనము చాలామంది ప్రయాసాన్ని మనం చూస్తుంటాం. వారి పేర్లు అక్కడ రాయబడాలని చాలా ప్రయత్నం చేస్తారు. ఎక్కడ? ఓటర్ కార్డు కదా. మరి గ్రామంలో ఓటర్ లిస్టులో ఖచ్చితంగా మన పేరు ఉండాలి, అక్కడ రాయబడాలని చెప్పి వెంటనే మనము చాలా ప్రయత్నం చేస్తాం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరూ. అలాగే మరి రేషన్ కార్డులో కూడా మన పేరు ఉండాలని చెప్పి మనం ఎంతో ప్రయాసపడతాం. తండ్రి అయితే తమ పిల్లల పేర్లు కూడా అక్కడ రాయబడాలనుకుంటారు. అలాగే మరి ఆధార్ సెంటర్లో కూడా, ఆధార్ కార్డులో కూడా మన పేరు ఉండాలి. ఆ పేరు మనకు ఇష్టం వచ్చినట్లు, మనకు తల్లిదండ్రులు ఏ పేరు పెట్టారో ఆ పేరు అలాగే రాయబడాలనుకుంటామండి. ఒక బ్యాంక్ పుస్తకంలో కానీ ఆధార్ కార్డులో కానీ ఆ పేరు అలాగే రాయబడాలని. ఇంకానండి మరి పరీక్షల యొక్క రిజల్ట్ వచ్చినప్పుడు ఆ పరీక్షలలో కూడా మన పేరు రాయబడి ఉందా లేదా అని చెప్పి చాలా ప్రయాసపడతాం. ఉత్తీర్ణులు మరి ఉత్తీర్ణత మరి ఎవరైతే సాధించారో, అంటే పాస్ అయిన వారి యొక్క మరి లిస్ట్ వచ్చినప్పుడు నా పేరు అక్కడ రాయబడి ఉందా లేదా, రాయబడి ఉందా లేదా అని చెప్పి ఎంతో ఆసక్తితో మరి ఆ మరి పేరు రాయబడింది అని కన్ఫర్మ్ చేసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తాం. ఇంకా కొంతమంది అయితేనండి మరి గిన్నిస్ బుక్ రికార్డులో కూడా పేరు సంపాదించుకోవాలని, ప్రపంచ మరి రికార్డులలో పేరు సంపా మరి రాయబడాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తారండి. అదే ఒక క్రికెటర్స్ అయితే ఏదో ఒక ఒక చరిత్ర లేదా చరిత్ర పుటలలో నా పేరు మీద కూడా కొన్ని రాయబడి ఉండాలని, బెస్ట్ బౌలర్ గాను, లేదా బెస్ట్ బ్యాట్మ్యాన్ గాను, మంచి ఫీల్డర్గా గాను, అంటే వారి పేరు రాయబడాలని క్రికెటర్లు చాలా ప్రయోగాలు చేస్తారండి, లేదా చాలా సాహసాలు చేస్తారు కదా గిన్నిస్ బుక్ రికార్డు నిమిత్తం కూడా. మరి ఈరోజు మనం నేర్చుకోబోతున్న అంశము రాయబడిన వారు ఎవరు అంటే పేరు రాయబడిన వారు ఎవరు? ఇక్కడ మరి మనుషులు రా మరి రాస్తే రాసేటువంటి ప్రపంచ రికార్డ్స్ గిన్నిస్ బుక్లో రాయబడాలనుకుంటున్నామా?
లేదా ఇసుక మీద మన పేరు రాయబడాలనుకుంటున్నామా? లేదా ఆధార్ కార్డులో మన పేరు రాయబడాలనుకుంటున్నామా? రేషన్ కార్డులో మన పేరు రాయబడాలనుకుంటున్నామా? ఎక్కడ పేరు రాయబడాలి? రాయబడిన వారెవరు? మరి ఈ అంశాన్ని మనం ఆలోచించగలిగితే ప్రేమైన వాళ్ళారా, ఒకసారి మరి కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒకసారి పదహారవ వచనం ఒకసారి చూడగలిగితే,
నేను పిండమునై
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను, నియమింపబడిన దినములలో
నీ కన్నులు నన్ను చూసెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే ఒకటైనను కాకమునుపే
ఒకటైనను కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
నా దినములన్నీ నీ గ్రంథములో రాయబడినవి అంటున్నాడండి ఇక్కడ దావీదు గారు కదా. అంటే మన దినాలన్నీ కూడా రాయబడ్డాయి. ఎక్కడ? మనము తల్లి గర్భములో ఒక దినమైన మనకి కాక మునపే మన గురించి దేవుడు గ్రంథములో రాసుకున్నాడంట. నీ గ్రంథములో లిఖితములాయెను అంటున్నాడు. అంటే మన గురించి ఎంతకాలం ఈ భూమి మీద బ్రతకాలో అని చెప్పి దేవుడు రాసుకున్నాడంట. ఇంతకీ ఆ గ్రంథం పేరేంటి? ఆ గ్రంథం పేరేంటో ఒకసారి మనం ఒకవేళ ఆలోచించగలిగితే ప్రేమైన వాళ్ళారా, మరి ఒకసారి చూద్దామండి కదా. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము పదహైదవ వచనం ఒకసారి చూడగలిగితే,
ఎవని పేరైనను
ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదహైదవ వచనంలో ఎవని పేరైనను
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల
జీవగ్రంథమందు రాయబడినట్టు, జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల.
కన కనబడని ఎడల వాడు అగ్నిగుండములో వేయబడును.
అంటే జీవగ్రంథములో రాయబడిన పేరు అలాగే ఉండాలి అంటున్నాడండి. రాయబడినట్టు కనబడని ఎడల అంటే రాసుకున్నాడు, ఆ పేరు అలాగే స్థిరంగా ఉండాలి అనే విషయాన్ని మనకు అర్థమవుతుందండి ఇక్కడ. మరి ఈరోజు దేవుడు ఎప్పుడు మన గురించి రాసుకున్నాడు? మనం అనుకుంటున్నామండి, ఇందాక చదువుకున్నాం కదా కీర్తనల గ్రంథము ప్రకారము తల్లి గర్భములో మనం ఉన్నప్పుడు ఒక దినమైన కాకమునుపే దేవుడు మన గురించి రాసుకున్నాడు అని అనుకుంటున్నాము. అంటే ఒక పిండము ప్రతిష్టాపన జరిగిన తర్వాత అప్పటికే తల్లి గర్భములో ఒక పిండము రూపొందుతున్న దినాలను రాసుకున్నాడు అనుకుంటున్నామండి.
అంటే మనకు ఒక ఆకారము రూపొందుతున్నప్పుడు మనం ఒక ఆకారాన్ని మరి మరి తల్లి గర్భంలో దేవుడు ఒక ఆకారాన్ని తయారు చేస్తున్నప్పుడు రాసుకుంటున్నాడు అనుకుంటున్నామండి. కాదండి. ఒకసారి చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదైదవ వచనం ఒకసారి ఒక ఆలోచించగలిగిన,
ఇట్లు సంధి చేయుచు
లేదా ఇంకా అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు ఆరు వచనాలు ఒకవేళ చూడగలిగితే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొనెను.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను తాను ఉచితంగా మన మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము యేసుక్రీస్తు ద్వారా త- తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట
తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నాడు అంట కదా.
పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక ప్రేమ చేత ఆయన క్రీస్తుల మనలను ఏర్పరచు.
అంటే పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలి క్రీస్తు ద్వారా నా పిల్లలు అని జగత్తుకు ముందే. అంటే ఈరోజు సైన్స్ ప్రకారము ప్రపంచం ఏర్పడి సుమారు పదహైదు వందల కోట్ల సంవత్సరాలు అనుకుంటే, ఈ పదహైదు వందల కోట్ల సంవత్సరాల కంటే ముందే దేవుడు పరిశుద్ధులుగా నా పిల్లలు ఉండాలని చెప్పి, భూమి మీదకి వెళ్ళిన వారందరూ పరిశుద్ధతోనే తిరిగి రావాలని చెప్పి దేవుడు మనలను గురించి రాసుకున్నాడండి. అంటే ఏమని రాసుకున్నాడు? పరిశుద్ధులుగా నిర్దోషులుగా నా పిల్లలు ఉండాలి అని, మరలా తిరిగి పరిశుద్ధతతోనే పరిశుద్ధులుగానే నా దగ్గరికి రావాలని. అంటే ఇది తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు కాదండి, విశ్వానికి పునాది లేనప్పుడే. అంటే మనము ముందుగా దేవుని యొక్క మనసులో మనం ఉన్నామండి పరలోకములో. ఆ పరలోకములో మనం ఉన్నాము కాబట్టి, ఆ పరిశుద్ధులుగా ఉండాలని ఆలోచించాడు కాబట్టి ఆ పరిశుద్ధుల కోసమే ఈ ప్రకృతిని చేశాడు. ఆ పరిశుద్ధుల కోసం ఈ ప్రకృతిని చేశాడు. ఆ ప్రకృతిని చేసిన తర్వాతే మనము భూమి మీదకి వచ్చామండి. ప్రేమైన వాళ్ళారా, దేవుని యొక్క ఆలోచన సంకల్పము మన విషయంలో ఎప్పటికీ ఎప్పుడిది సంకల్పము, ఎప్పుడులో ఎప్పుడు తన యొక్క సంకల్పాన్ని రాసుకున్నాడు మన విషయాన్ని గురించి అని ఆలోచించగలిగితే పరలోకంలో ఉన్నప్పుడే అండి. అది ఎప్పుడు అనేది మనకు తెలియదండి కదా.
అయితే పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలనుకున్నాడు. ఆ పరిశుద్ధత నిర్దోషత్వము ఎలా మనకు వస్తుంది? మరి ఎవరు పరిశుద్ధులు ఏంటి అంటే అది ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదే వచనం మనం ఆలోచించగలిగితే, ఎవరు పరిశుద్ధులు, ఎవరు నిర్దోషులు, ఎవరు తండ్రి మాట వినని వారని ఆలోచించగలిగితే,
మరియు
మరియు వాటి యందు మనము నడుచుకున్నాము.
మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఒక మాట అక్కడ మీరు అండర్లైన్ చేసుకోండి, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు అన్నాడండి కదా. అంటే ముందుగా సిద్ధపరచుకున్నాడు సత్క్రియలు. దేవుడు చేయాలని పనిని రాసుకున్నాడు అంటావా? దేవుని పిల్లలుగా మనము పని చేయాలని భూమి మీద అని రాసుకున్నాడు. అంటే దేవుడు మనల గురించి పరిశుద్ధులుగా ఉండాలని రాసుకున్న దేవుడు మనకు పని ఉంది అంటే పని ఉంది, ఆ పనిని ఏ విధంగా ఎలా చేయాలని ఆలోచించి ఆ పనిని ప్రతి వ్యక్తి గురించి రాసుకున్నాడండి. ఒకసారి ఆలోచించండి, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు అంటే పనులు. ఒక మనము కంపెనీ తయారు కంపెనీ మనము నిర్మాణం చేపట్టాలనుకుంటే ఆ కంపెనీకి ఎంతమంది లేబర్స్ అవసరము, ఆ కంపెనీలో ఎంతమంది సూపర్వైజర్ ఉండాలో, ఎంతమంది మరి టాలీ వర్క్ చేయాలో అకౌంటెంట్స్గా, ఎంతమంది మరి మేనేజర్స్గా ఉండాలి ఏంటి అని చెప్పి మనము ఒక కంపెనీని నిర్మాణం చేసేటప్పుడే మనము అందులో ఎంతమంది ఏ ఏ ఉద్యోగము చేయాలని మనం ముందుగానే సంకల్పిస్తామండి. ఆఫీస్ బాయ్గా ఎంతమంది ఉండాలి, లేదా ఒక మరి టాయిలెట్ వీల్ అటెండెంట్ గురించి ఎంతమందితో క్లీన్ చేయించాలి అని. అంటే మనము పెట్టే కంపెనీకి ఎంతమంది వర్కర్స్ అవసరమో ముందుగానే మనము ప్రణాళిక వేసుకుంటామండి. ఆ తర్వాత ఆ పని నిమిత్తము అనేక మందిని మనం అందరం కూడా మరి మరి సెలెక్ట్ చేసుకుని వాళ్ళని అందులో అపాయింట్మెంట్ చేసుకుంటామండి. వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు పని వాళ్ళకి ఇచ్చేస్తామండి. అంటే పని అనేది ముందుగా నిర్ణయం చేసుకుంటామండి. ఆ పనిని బట్టి అంతమంది ఉద్యోగాలు మనము వారిని మనము నియమించుకుంటున్నాం. అయితే దేవుడు కూడా ఇక్కడ మనకి ఏం చేశాడంటే ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు అన్నాడండి. ఆ క్రియలు మన గురించి అంటే పలానా ప్రాంతంలో ఈ వ్యక్తి ఏం పని చేయాలి, ఒక సూపర్వైజర్ అంటే వేటి వేటిని సూపర్వైజ్ చేయాలని మనం కంపెనీలో ఆలోచన ఉంటామండి కదా. ఒక ఆఫీస్ బాయ్ అంటే వే ఏ ఏ పనులు చేయాలి. ఒక స్కూల్ అనుకో, మరి అటెండర్గా class to class attendance collect చేసుకోవాలా, లేదా ఒక కంపెనీ అనుకో ఆఫీస్ బాయ్గా మరి టీ తీసుకొని రావాలా, లేదా వారికి కావాల్సిన రిఫ్రెష్మెంట్ ఏమైనా అరేంజ్ చేయాలా. అంటే వాటి వాటి పని నిమిత్తము మరి ఉద్యోగస్తులు ఉన్నారనుకుంటే, దేవుడు కూడా ఈ యొక్క మరి ఈ పట్టణములో ఈ స్త్రీ పని చేయాలి, ఈ ఈ యొక్క పురుషుడి పని చేయాలి అని రాసుకున్నాడు ముందుగానే. ఒకసారి చూద్దామండి కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనంలో ఒకసారి చూద్దామండి ప్రేమైన వాళ్ళారా. అంటే మరి గ్రంథములో మన దినాలను రాసుకున్నాడని విన్నాము, ఆ దినాలకు పనిని కూడా రాసుకున్నాడండి.
కాబట్టి ఆయన
కాబట్టి ఆయన
ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
ఈ యేసుక్రీస్తు వారు ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణ నీవు కోరలేదు గాని నాకొక శరీరాన్ని అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకిష్టమైనవి కావు.
ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు
నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చున్నాను, ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని.
ఇదిగో వచ్చి ఉన్నాను. అంటే గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం అంటున్నాడండి యేసుక్రీస్తు వారు. అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ప్రవేశించుతున్నప్పటికీ ముందుగానే దేవుడు యేసుక్రీస్తు వారు ఏ ప్రాంతాలలో ఏం చేయాలో, ఎలా పని చేయాలో, ఎలా కష్టాన్ని అనుభవించాలో, ఎలా రాత్రింబగలు పని చేయాలో ఏంటో అని చెప్పి యేసుక్రీస్తు గురించి ముందుగానే రాసుకున్నాడంట. అంటే యేసు గురించి ఏమి రాసుకున్నాడు? పనిని రాసుకున్నాడండి. అంటే ఆ వ్యక్తి యొక్క మరణము సాధారణ మరణం జరగాలంటావా, లేదా ప్రత్యేకమైన మరణం జరగాలంటావా, లేదా ఆ మరణానికి ముందు ఉన్నటువంటి గడియలు, ఆ చివరి గడియలు ఆయన బ్రతుకులో ఎలా ఉండబోతున్నాయని కూడా రాసుకున్నాడండి. ఆయన ముఖము మీద ఉమ్మివేయబడాలా, పిడిగుద్దులను ఆయన భరించాలంటావా, కొరడా దెబ్బలు ఆయన భరించాలా, వెలివేత ఆయన జీవితంలో జరగాలంటారా? అంటే ప్రతి దానిని గురించి యేసుక్రీస్తు గురించి ఆయన యొక్క చివరి గడియ లేదా ఆయన బ్రతుకంతటిని గురించి కూడా దేవుడు ముందుగానే రాసుకున్నాడు. అంటే ఆయన యొక్క బ్రతుకు దినాలు రాసుకున్నాడు, ఆయన యొక్క పనిని రాసుకున్నాడు, ఆ పని ఏ విధంగా ఉండాలని కూడా రాసుకున్నాడండి. అంటే యేసుక్రీస్తు వారు మాత్రమే రాయబడిన వారంటారా?
లేదా ప్రతి వ్యక్తి కూడా రాయబడిన వారా? ఒకసారి ఆలోచించండి ప్రేమైన వాళ్ళ. అంటే యేసుక్రీస్తు వారి గురించి రాసుకున్నాడు దేవుడు. లోకము పుట్టక మునుపు అది నేను అంతటిని తండ్రి యెషయా గ్రంథంలో చూశాం కదా, నేను నిర్మించుకున్న నా జనులు నన్ను స్తోత్రపరచుటకు అన్నాడండి.
నీ యొద్ద నా
అంటే ప్రతి మనిషి దేవుని మహిమపరచాలనుకుంటే మరి ఈ మహిమ ఎలాగా? ఈరోజు మనం చాలా మంది చర్చిల్లో కూర్చొని మనము మరి దేవుని నామాన్ని మహిమపరచబడును గాక, తండ్రి మీ నామం పూజింపబడును గాక అంటున్నామండి. మహిమ మరి చాలా మంది కూడా మహిమ మరి పూలదండలతో మనం సన్మానం చేస్తామండి కదా. అలాంటప్పుడు మనం మహిమపరుస్తాం. అలాంటప్పుడు మనల్ని.